గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్. ఈ క్వశ్చన్స్ అనేవి రియల్ నెంబర్స్ సంబంధించి MCQ questions. ఇవి IIT question కూడా. అయితే ఈ క్వశ్చన్స్ అనేవి బోర్డ్ ఎగ్జామ్స్లో 10th class board ఎగ్జామ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఈ క్వశ్చన్ ఒకసారి చూసినట్టయితే, if n is any natural number then 6 power n minus 5 power n always ends with అని అన్నాడు. ఇప్పుడు ఎన్ అనేది నేచురల్ నెంబర్ తీసుకోవాలి. ఇక్కడ ఎన్ అనేది నేచురల్ నెంబరు ఒక 2 తీసుకుంటున్నా. 6 power 2 minus 5 power 2. 6 power 2 values 36, అంటే 6 స్క్వేర్ అంటే 6 into 6 36, 5 square అంటే 25. ఈ రెండు సబ్ట్రాక్ట్ చేసినట్టయితే మనకు 11 రావడం జరుగుతుంది. ఇన్ కేసు 6 అంటే ఇక్కడ యూనిట్ ప్లేస్లో ఏమొచ్చింది, 1తో ఎండ్ అయిందనమాట. అంటే option 1 is right answer అవుతుంది. అదేవిధంగా ఈసారి 6 క్యూబ్ ఎన్ ప్లేస్లో 3 తీసుకున్నాం అనుకోండి, 6 క్యూబ్ మైనస్ 5 క్యూబ్ అంటే 6 cube value 216, 5 cube value 125. ఇప్పుడు మనము ఈ యూనిట్ ప్లేస్లో 6లో నుంచి 1 సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత, 1. అదేవిధంగా ఇక్కడ 11లోంచి 2 పోతే 9, అంటే 216లోంచి 125 సబ్ట్రాక్ట్ చేస్తే 91 వచ్చింది. అంటే యూనిట్ ప్లేస్లో దేంతో ఎండ్ అయింది మనకి, 1తో ఎండ్ అయింది. అంటే నేచురల్ నెంబర్ ఏది తీసుకున్నా సరే మనకి ఈ 6 power n minus 5 power n value 1తో end అవుతుంది. ఈ క్లాసెస్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఖచ్చితంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. అదేవిధంగా మనకి టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెస్ అనేవి రియల్ నెంబర్స్ సంబంధించి మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వాటిని లింక్ పైన క్లిక్ చేసినట్టయితే మీకు ఆ వీడియోస్ కూడా మీరు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వాటిని కూడా మీరు చూడొచ్చు. ఓకే.